హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇవాళ అయితే నాకు మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. మంచి రెసిపీనే కాదండి, సూపర్ డూపర్ రెసిపీ అని చెప్పచ్చు. ఇదైతే పిల్లలు పెద్దలకి ఎవరికైనా సరే నాకు తెలిసిన విషయం అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా మనము ఇప్ప పువ్వు అనేది తెలిసే ఉంటుంది కదా. సో ఇప్ప పువ్వులో చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి, ఔషధ గుణాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇది అడవులలో దొరుకుతుంది కాబట్టి మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇది తెలిసినప్పటి నుంచి నేను ఈ ఇప్ప పువ్వు మన భద్రాచలం వెళ్ళినప్పుడు తెచ్చాను కదా, సో అలాగే ఉన్నిందనమాట. అది కొంచెం సెర్చ్ చేస్తే చాలా మంచిదని తెలిసింది. సో దీంతో అయితే నేను లడ్డూలు ప్రిపేర్ చేశాను. ఇంకా వీటితో టీ పాలల్లో పౌడర్ పాలల్లో పౌడర్ చేసేసుకుని కలిపేసుకుని తాగినా చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇవాళ అయితే కనుక బెనిఫిట్స్ ప్లస్ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలని వీడియో మీతో అయితే షేర్ చేస్తున్నాను. చూ వీడియో అనేది స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇప్ప పువ్వు అంటే ఇదే ఫ్రెండ్స్. ఇది బాగా డ్రై అయిందంటే మనము ఎండలో పెట్టేసి మంచిగా స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, బయట పెడితే చెక్క పురుగులాగా వచ్చేస్తుంది. ఇంకా సో ఈ ఇప్ప పువ్వుతో అయితే నేను ఇవాళ అయితే లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇంగ్రీడియంట్స్ చూసారు కదా, పల్లీలు, నువ్వులు, బాదం, జీడిపప్పు, బెల్లం ఇవన్నీ యాడ్ చేసేసి కొంచెం గో ఉప్మా రవ్వ, సూజీ రవ్వ ఉంటుంది కదా, సూజీ రవ్వ కూడా యాడ్ చేసి నేనైతే ఇవాళ లడ్డు అనేది ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు అలాగే ఇచ్చామంటే అలాగే తినడానికి ఇష్టపడరు కదా, ఎందుకంటే ఇది కొంచెం ఒగురుగా ఎలా ఉంటుందంటే సారా స్మెల్ వచ్చినట్టు ఉంటుంది. సో అందుకనేసి తినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందనేసి నేనైతే లడ్డూలా ప్రిపేర్ చేశాను. బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లలు అయితే, చాలా బాగుందన్నారు మా వారు కూడా. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి ఎలా చేశాను ఏంటి అని ప్రాసెస్. ఇంకా దీన్ని వచ్చేసి చెప్పాను కదా, టీలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఎండబెట్టి పౌడర్ చేసి స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది. సో ఇంకా అవి ఇంగ్రీడియంట్స్ అయితే కనుక జీడిపప్పు, బాదం పప్పు, పల్లీలు, సూజీ రవ్వ, నువ్వులు, బెల్లం, ఒక కప్పు ఇప్ప పువ్వు. ఇది భద్రాచలం వెళ్ళినప్పుడు తెచ్చి అలాగే ఉంచాను. ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే ఇలా తెలిసిందనమాట నాకు ఇది చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయనేసి. ఇంకా ఇందుకోసం అయితే పల్లీలు, బాదం తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేయకుండా ఇలా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత ఇదే ప్యాన్లోకి నువ్వులు కూడా వేసేసి మరీ ఎక్కువ ఫ్రై చేయొద్దండి, ఎందుకంటే చేదు వచ్చేస్తాయి నువ్వులు ఎక్కువ ఫ్రై చేస్తే. కొంచెం సిమ్లో పెట్టేసి చిటపటలాడించి ఇవి కూడా పక్కకు తీసేసుకోవాలి. ఇంకా అదే అదేవిధంగా ఇదే ప్యాన్లోకి ఇప్ప పువ్వు అనేది తీసేసుకోవాలి. ఇది ఎటు నెయ్యిలో కానీ అలా ఏం రోస్ట్ చేయకుండా ఇలా ఒట్టిగానే రోస్ట్ చేయండి. మనకి పౌడర్ చేసుకోవడానికి డ్రైగా ఉంటుంది కాబట్టి తొందరగా పౌడర్ అయిపోతుంది. సో అందుకనేసి ఇలా నెయ్యిలో వేసామంటే ఇప్ప పువ్వులో కొంచెం ఏమంటారు పెటల్స్ లాగా మనకి మందారంలో ఎలా ఉంటాయి అవి అలా ఉంటాయి అన్నమాట. సో అందుకనేసి చూసారు కదా, అవి అనేవి కొంచెం బయటకు వస్తాయి ఇలా ఫ్రై చేయడం వల్ల. మనం ఇది చెరుక్కొని మళ్ళీ పౌడర్ చేసేసుకుంటే సరిపోతుంది. అందుకనేసి నేను ఒట్టిదే యాడ్ చేశాను, గీ కానీ ఇలాంటిది ఏమీ వేయకోకుండా.
ఇంకా తర్వాత కొంచెం నెయ్యి వేసేసి నెయ్యిలోకి ఈ జీడిపప్పు గార్నిష్ కోసం అయితే కొంచెం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అలాగే ఇదే ప్యాన్లోకి మన సూజీ రవ్వ కూడా తీసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్ప పువ్వు విషయానికి వస్తే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. శ్వాసకోశ సమస్యలను తగ్గిస్తుంది, అలాగే యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది, క్యాన్సర్ నిరోధకంగా కూడా యూజ్ అవుతుంది, కాలేయానికి రక్షణ పొరలాగా కూడా యూజ్ అవుతుంది. ఎదిగే పిల్లలు తింటే చాలా మంచిదన్నమాట, వాళ్ళకి పెరుగుదల అనేది చాలా బాగుంటుంది. అలాగే నరాల బలహీనతను తగ్గిస్తుంది. జలుబు, అలర్జీ సమస్యలు ఉన్నప్పుడు ఈ ఇప్ప పువ్వుని పాలల్లో కానీ లేదంటే టీ కానీ చేసుకొని తాగితే చాలా మంచిగా, బాలింతలకు పాలు పడడానికి కూడా చాలా దోహదపడుతుంది ఇప్ప పువ్వు అనేది. సో ఇంకా చూశారు కదా, ఇప్ప పువ్వు అనేది ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇలా ఒక ప్లేట్లో వేసేసుకొని చెరుక్కుంటే దాంట్లో ఉండే పెటల్స్ అవి ఉంటాయి కదా, అవి అనేవి సపరేట్ అయిపోతాయి. తర్వాత ఇప్ప పువ్వు తీసేసుకొని మిక్సీ చేసేసుకోవడమే. ఇంకా ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి బెల్లం వేసి, మరి పాకం ఏం అవసరం లేదు, కొంచెం వాటర్ వేసి బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే ఇదంతా మొత్తం మిక్సీ పట్టేసి లడ్డులాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం ఇలా వాటర్ వేసి బాయిల్ చేయడం వల్ల ఏమవుతుందంటే లడ్డు అనేది ఇంకా కొంచెం బాగా ఉంటుంది, పిల్లలు ఈజీగా తినేస్తారనమాట. సో అందుకనేసి నేనైతే ఇలా చేశాను. ఇంకా బెల్లం ఇలా కరిగిన తర్వాత అదే ప్యాన్లోకి జల్లెడ గంట తీసేసుకొని వడగట్టేసుకోవాలి. ఏమన్నా బెల్లంలో ఉంటాయి కదా పీచులు, అలాంటివన్నీ తీసేసి ఇలా మంచిగా వడగట్టుకున్న తర్వాత ఇలా చూసారు కదా, ఇలా బాయిల్ వచ్చే సరిపోతుంది. మరీ పాకం ఇలాంటివి ఏం అవసరం లేదు మనకి. ఇంక ఇలా బాయిల్ వచ్చిన తర్వాత ఫ్రై చేసుకున్న నువ్వులు, పల్లీలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ అయితే గిన మిక్సీలో మిక్సీ మెత్తగా మిక్సీ పట్టేసేసుకొని ఇప్ప పువ్వు ఇవన్నీ మూడింటిని వేసేసి కలిపేసుకోవడం. ఇంక ఇవన్నీ వేసిన తర్వాత స్టవ్ బంద్ చేసేయాలి. మరి స్టవ్ హీట్లో అలాగే ఉంచకూడదు. ఇంకా లాస్ట్లో ఉప్మా రవ్వ అనేది తీసేసుకొని ఈ ఉప్మా రవ్వ అక్కడక్కడ కచ్చ కచ్చగా తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అందుకనేసి ఉప్మా రవ్వ అనేది లాస్ట్లో యాడ్ చేసుకోండి. మనం లడ్డూలు చుట్టుకున్న తర్వాత తినేటప్పుడు అసలు డిఫరెంట్ టేస్ట్ ఉండిందండి. మా వారు అయితే చాలా బాగుందని భలే మెచ్చుకున్నారు ఈ రెసిపీని అయితే కనుక. సో మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. ఇంకా ఇదంతా వేసిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి ఫ్రెండ్స్. అలాగే లడ్డు చేసేస్తే రాదనమాట. సో పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకా కొంచెం గోరువెచ్చగానే ఉండింది నాకైతే కనుక. పూర్తిగా చల్లారిన తర్వాత కొంచెం నెయ్యి రాసేసుకొని ఇలా లడ్డులాగా చుట్టేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఏ షేప్ కావాలంటే ప్లేట్లో వేసేసి చల్లారిన తర్వాత షేప్ అవుట్ లాగా కూడా కట్ చేసుకుని మనం సర్వ్ చేసుకోవచ్చు అనమాట. పిల్లలకి, పెద్దలకి ఎవరికైనా చాలా మంచిది అనమాట ఈ లడ్డు అనేది, ఇప్ప పువ్వు అనేది. సో బేసిక్గా నాకైతే అస్సలు తెలియదండి, భద్రాచలం వెళ్ళినంత వరకు నాకు ఇప్ప పువ్వు అనేది అస్సలు తెలియదు అనమాట. సో ఎంతమందికి తెలుసు, ఎంతమందికి లడ్డు అనే రెసిపీ కూడా తెలుసు అనేది నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి మంచి రెసిపీస్ అయితే మీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అలాగే మన ఛానల్ ప్రశ్న ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, take care friends.